రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదివారం tenali పట్టణంలోని పలుచోట్ల ఆకస్మిక తనిఖీలు నిర్వహించి అధికారులకు చెమటలు పట్టించారు. రైతు బజార్లు, ఎన్డీయూ వాహనాలు, ప్రజా పంపిణీ చౌక డిపోలను ఆకస్మికంగా తనిఖీ చేసి పలు అవకతవకలను గుర్తించారు. అధికారులపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు.
tenali పట్టణంలోని చౌక డిపోలతో సహా ఎండియు వాహనాలు, ప్రత్యేక స్టాల్స్, రైతు బజార్లను వర్షంలో 2 గంటల పాటు నాదెండ్ల మనోహర్ తనిఖీలు చేశారు. ముందుగా రైతు బజార్లోని టమాటా ధరల కంటే బయట తోపుడు బండ్లపై తక్కువ ధరకు విక్రయాలు జరుగుతుండటాన్ని గుర్తించారు. దీనిపై రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ని నిలదీశారు. అదేవిధంగా రేషన్ పంపిణీ చేసే ఎండియు వాహనాల్లోని సరుకుల వ్యత్యాసంపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎండియు వద్ద అధిక సంఖ్యలో రేషన్ కార్డులు ఉండటాన్ని గుర్తించి ప్రశ్నించారు. ప్రభుత్వం కొత్తగా ప్రారంభించిన ప్రత్యేక స్టాల్స్, కందిపప్పు, బియ్యం షాపులు సమయపాలన పాటించకపోవడంపై యజమానులపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజలకు పంపిణీ చేయాల్సిన సరుకుల్లో అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని మంత్రి మనోహర్ హెచ్చరించారు. ప్రజలందరికీ తక్కువ ధరకు బియ్యం, కందిపప్పు పంపిణీ కోసం ఏర్పాటు చేసిన స్టాల్స్ పనితీరుపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. నిర్వాహకులు తీరు మార్చుకుని సమయపాలన పాటించాలని, సక్రమంగా పంపిణీ చేపట్టాలని హెచ్చరించారు. రైతు బజార్లలో కూరగాయల ధరలు పరిశీలించిన మంత్రి నాదెండ్ల మనోహర్ బయట రేట్లకి రైతు బజార్లోని రేట్లకు వ్యత్యాసం పట్ల రైతు బజార్ సూపర్వైజర్పై చర్యలు తీసుకోవాలని సూచించారు. ఓవైపు వర్షం కురుస్తున్న పట్టణంలో బియ్యం, కందిపప్పు విక్రయ స్టాల్స్ను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీలు చేశారు. చౌక రేషన్ వాహనదారుల దగ్గర వినియోగదారుల కార్డులు ఉండటం గుర్తించి వాటిని ఎందుకు ఉంచావని కార్డులన్నింటినీ స్వాధీనం చేసుకోవాలని అధికారులు సూచించారు. ఎండియు వాహనదారుడిపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత అంశాలకు విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ ప్రఖర్ జైన్కు సూచించారు. రైతు బజార్లో ప్రత్యేక స్టాల్స్ ద్వారా తక్కువ ధరలకు కందిపప్పు, బియ్యం విక్రయిస్తున్న స్టాల్స్ నిర్వాహకులు వినియోగదారులకు మెరుగైన సేవలు అందించాలని సూచించారు. తమ విధి నిర్వహణలో అలసత్వం వహించే విధానాన్ని సహించేది లేదని, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా అందరూ సేవాభావంతో పనిచేయాలని సంబంధిత చౌక డిపో, రైతు బజార్లు ఎండీయూలకు సూచించారు. మంత్రి నాదెండ్ల మనోహర్ వెంట పలువురు అధికారులు, జనసేన పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.